హాయ్ గైస్, చాలా రోజుల తర్వాత వీడియో కదా. మేము బయటకు వచ్చినాం. అంటే హైదరాబాద్ హైదరాబాద్లోనే ఎక్కువేం కాదు. మ్మ్, బిర్లామందిర్ టెంపుల్ అనుకోకుండా వచ్చినాం గైస్. ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి, ఆ, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం కదా వీడియో వీడియో చేయడం.
అయితే సరే గైస్, మేము తర్వాత కలుస్తాం.
టెంపుల్
టెంపుల్కి పోతున్నాం, టెంపుల్ చూపెడదాం.
మా పియ్యో ప్రీతి సర్జేకర్ గైస్. పోతున్నాం దర్శనానికి.
బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాం మీకు, దేవుడికి కనిపిస్తాం.
మొబైల్ అలో లేదు కాబట్టి దర్శనం అయ్యాక మళ్ళీ కలుద్దాం. Bye bye.
అది నుంచి గోయింగ్ గైస్, ఇది టెంపుల్.
దర్శనమైనాక మీట్ అవుదాం. ఓకే, కట్ చేయి.
దర్శనం అయ్యాక ఈ వీడియో గైస్. దర్శనం అయితే అయిపోయింది. సో ఎట్లనే తొందరగానే బయటకు వచ్చాము. నాకైతే వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం.
మా తర్వాత చెప్తాలే వాయిస్.
వెంకటేశ్వర స్వామి ఎవరికి ఇష్టమో వాళ్ళైతే కమెంట్ చేయండి.
ये देख रहे फ्रेंड्स, ये है मंदिर.
అదే అవుతుంది ఈయనది,
తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా కమెంట్ చేయండి గాయస్. నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను.
अल्लाह ये एक बड़ा
ఈయనది ఈయనది ఇంకో
వీలైతే సబ్స్క్రైబ్ చేయండి గాయస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ये देखिए, इधर से गए तो हम घर को जाने वाले हैं. यहाँ पूरा चेकिंग करते हैं, देखिए देखिए यहाँ पे पूरा चेकिंग करते हैं.
Please do subscribe. అందరం అయితే వెళ్ళాము. దగ్గర దగ్గర ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము దగ్గరికి.
ये देखिए हमारी गैत्रा का वापस आ गई है.
ఇదే video guys. Bye bye at Birla Mandir. Thank you.
ये देखो उनकी बेटी.